హాయ్ అండి. ఇదిగోండి మా గార్డెన్లో మామిడి అల్లం అని పెట్టాము మేము. ఈ అల్లము మామూలుగా ఇది పీకితే దుంపలాగా ఉంటుందండి, అల్లం లాగే సేమ్. చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి దీనికి కాయలు వచ్చినాయి. కాయలు కాకుండా ఇదిగోండి అల్లం. ఇదిగోండి ఇది మామిడి అల్లం. ఈ అల్లం చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి, ఇడ్లీలో కానీ దోశల్లో కానీ. ఇదిగోండి మనం కొనుక్కునే పని లేకుండా చట్నీలకి మామిడి అల్లం. ఇదిగోండి మా గార్డెన్లో పెట్టాను నేను. ఇంకా ఊరలేదులేండి, ఇంకా బాగా ఊరితే పెద్ద పెద్ద దుంపలుగా వస్తుందండి. అది చక్కగా కడిగి వేయించి ముక్కలు కొంచెం చింతపండు వేసి, బెల్లం తక్కువ పట్టిద్దండి. మామూలుగా మనం కొట్టు దగ్గర అల్లం అయితే బెల్లం ఎక్కువ పట్టిద్దండి. ఈ మామిడి అల్లంలో తక్కువ బెల్లం పట్టిద్దండి. ఇదిగోండి చూడండి, మా గార్డెన్లో ఉందండి ఇది. మేము దీన్ని బట్టే అల్లం చట్నీలు పెట్టుకుంటామండి. ఇదిగోండి చూడండి, ఊరికనే బతికిద్దండి ఇది. ఒక దుంప తెచ్చి పెడితే అసలు ప్రతి సంవత్సరం ఉంటుంది, చచ్చిపోదు. మీకు కూడా కొంచెం ప్లేస్ ఉందా ఈ అల్లం ఒక ముక్క పెట్టండి, మీకు అది పోకుండా ప్రతి సంవత్సరం ఉంటుందండి చట్నీలకి. ఎప్పుడైనా ఒక మొక్క పీకి చట్నీలు చేసుకోవచ్చండి. మామిడి అల్లం మొక్క అండి ఇది. పసుపు మొక్కలాగా ఉంటుందండి చూస్తుంటే, కాకపోతే ఇది మామిడి అల్లం. ఇదిగోండి.